సగ్గుబియ్యం కిచిడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. పొడి పొడిగా చక్కగా రావాలంటే కొన్ని టిప్స్ చెప్తాను, అది ఖచ్చితంగా ఫాలో అయితే మీకు పొడి పొడిగా మనం వేసినవి అన్ని కనిపించేలాగా చక్కగా ఉంటుందన్నమాట. దేనికదే విడివిడిగా. నేను ఇక్కడ ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఏ గ్లాస్ తోటి అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసుకుని మనం సిక్స్ అవర్స్ పాటు సోక్ చేసుకుంటామండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దామంటే నైటే మీరు సోక్ చేసుకుని పెట్టేసుకోండి. మనం same quantity of water add చేయడం వల్ల ఏంటంటే ఎక్సెస్ వాటర్ ఉండదు, చక్కగా అది పర్ఫెక్ట్గా సోక్ అయి ఉంటుంది అనమాట. నేను పల్లీలు కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఆఫ్టర్ సిక్స్ అవర్స్ చూడండి, మనకి ఎంత నానాలో అంత నానింది, మనకి ఎక్సెస్ వాటర్ లేదు. నానిన తర్వాత కూడా ఇలా పొడి పొడిగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇట్లా మనకి పొడి పొడిగా ఉందంటే మనం చేసుకున్నప్పుడు కూడా సగ్గుబియ్యం కిచిడి చక్కగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. సరే, ఇలా సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయింది. నేను ఆ క్వాంటిటీకి ఒక బంగాళదుంప మీకు చూపించిన సైజ్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నా. పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, కొత్తిమీర తరుగు రెడీ చేసుకున్నా. పల్లీని ఈ విధంగా క్రష్ చేసి పెట్టుకున్నానండి ముక్క చెక్క కింద. ఒక నిమ్మకాయ కూడా మనం యూజ్ చేస్తాము దీనికి. కరివేపాకు ఫ్రెష్గా తీసుకుని పెట్టుకున్నాము. ఇప్పుడు బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ నిండా జీలకర్ర, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటాము. అది చక్కగా వేగుతూ ఉంటుంది. వేగిన తర్వాత మనము అల్లము గ్రేట్ చేసుకున్నది ఇక్కడ వేసేసుకుంటాము ఒక టీ స్పూను. రెండు పచ్చిమిర్చి తరుగు వేసుకున్నామండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంది. అది ఆ నూనెలో ఆ పోపులో చక్కగా వేగుతూ ఉంటుంది. వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకున్నాము. అదేవిధంగా మనము చిన్న క్యూబ్స్లో కట్ చేసుకున్న పొటాటో పీసెస్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నామండి. ఒక గ్లాసు క్వాంటిటీకి మీకు ఇందాక చూపించిన సైజు బంగాళదుంప వాడుకుంటున్నాను. ఇంకా ఇది వేసేసుకున్న తర్వాత దాన్ని ఆయిల్లో ఆ పసుపు ఆ పోపు మిశ్రమంలో ఆలూని మంచిగా ఫ్రై అవనిస్తాము. ముక్క మంచిగా సాఫ్ట్ అవ్వాలన్నమాట. మనకి సగ్గుబియ్యం కిచిడి చేసినప్పుడు గమ్మిగా లేకుండా చక్కగా పొడి పొడిగా రావాలంటే స్టార్టింగ్లో చెప్పిన టిప్ని మీరు ఫాలో అవ్వండి. ఎంత బాగా వస్తుందో చెప్పలేను. ఏ గ్లాస్ తోటి అయితే లేదా ఏ కప్ తోటి అయితే సగ్గుబియ్యం తీసుకున్నారో అదే గ్లాసు లేదా అదే కప్ తోటి మీరు వాటర్లో సోక్ చేసుకున్నారనుకోండి సిక్స్ అవర్స్ పాటు. ఇంకా అంత టైం లేదంటే మినిమం ఒక టూ అవర్స్ అన్న మనం సోక్ చేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ముక్క సాఫ్ట్ అవ్వడానికి నేను ఇక్కడ లిడ్ పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు వదిలేస్తానండి. ఇంకా ఆఫ్టర్ టూ మినిట్స్ మనకి చక్కగా సాఫ్ట్ అయిపోయింది బంగాళదుంప. ఇప్పుడు మనము సోక్ చేసుకున్నటువంటి సగ్గుబియ్యం యాడ్ చేసేస్తున్నాను. మీకు సగ్గుబియ్యం యాడ్ చేస్తుంటేనే అర్థమవుతుంది ఎంత పొడి పొడిగా ఉంది సగ్గుబియ్యం అనేది. ఇలా ఉంటే కనుక మనకు అసలు చాలా బాగా వస్తుందండి సగ్గుబియ్యం కిచిడి. ఇంకా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర డ్రై రోస్ట్ చేసుకుని ముక్క చక్కగా చేసుకున్నటువంటి పల్లీలు ఇక్కడ యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ మనం ఫ్రై చేసేసుకుంటాం అనమాట. వైట్గా ఉన్నటువంటి సగ్గుబియ్యము ట్రాన్స్పరెంట్ కలర్కి వచ్చేస్తుందండి. చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే ఒక సిక్స్ అవర్స్ పాటు చక్కగా సోక్ అయ్యి ఉంది కదండి, చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది అనమాట. ఇంకా మధ్య మధ్యలో ఒకసారి కదుపుకుంటూ మనము చక్కగా దీన్ని ఫ్రై చేసేసుకుంటాము. చూసారా కలర్ మారిపోయింది. ఇంకా దించేసే ముందు కొంచెం కొత్తిమీర కింద స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసము చల్లుకొని ఇంకా వేడివేడిగా సర్వ్ చేయడమేనండి. సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి.